డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఇవి చైనా స్టోన్స్ అనేవాళ్ళు అంతకుముందు, ఇప్పుడు కాస్ట్లీ స్టోన్స్ అనేవి అంటున్నారు అనమాట. ఇవంతా ఏంటంటే గోల్డ్ కలర్ అనేది ఈ స్టోన్ అనేది పట్టుకుని ఉండిద్ది. ఇదంతా ఒక మెటల్ అనమాట, ఒక టైపు మెటల్, I iron మెటల్కి కొంచెం గోల్డ్ షేడ్ అనేది కొట్టి ఉంటుంది. ఇది మీకు శాంపిల్ చూపిద్దామని చెప్పి నేను ఇది చూపిస్తున్నాను అనమాట. ఈ గోల్డ్ అనేది కొంచెం దీనికి పాలిష్ అనేది కొట్టిన తర్వాత దీని లోపల అనేది స్టోన్ అనేది అంటిస్తారనమాట. ఇదే మార్కెట్లో ఎక్కువగా రౌండ్ కానీ ఈ షేపులు కానీ ఎక్కువగా నడుస్తున్నాయి ఇవి. ఈ స్టోన్స్ మీద ఏంటంటే ఏదైనా ఒక ఇలా ఒకటి అంటించేసి దాని చుట్టూ లోంగా నాట్ చమ్కీ వేయడం కానీ రకరకాల వర్క్స్ అనేవి చేస్తున్నారు. చాలా ఒక మంచిగా అది కొంచెం హైలైట్గా కనిపిస్తున్నాయి. అదే పద్ధతిలో ఈ నాలుగు స్టోన్స్ అనేవి నేను అతికించాను అనమాట. ఈ నాలుగు నాలుగు రకాలుగా చేసి చూపిస్తాను చూడండి. చూడండి, పింక్ కలర్ జర్దోసి అనేది తీసుకుని కరెక్ట్గా చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకున్నాను ఒక రకంగా. చూడండి, ఈ చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి, ఇక్కడ నేను సిల్వర్ పింకు గోల్డ్ అనేది తీసుకున్నాను, ముక్కలు అనేవి జర్దోసి ముక్కలు అనేవి తీసుకున్న తర్వాత చూడండి, కాటన్ దారం తీసుకుని ఒక జర్దోసి ముక్క సిల్వర్ గోల్డ్ అనేది తీసుకుని కరెక్ట్గా ఇలా అనేది ఇంకోటి అనేది పింక్ కలర్ అనేది తీసుకున్నా. అంటే పింక్ కలరు గోల్డ్ అనేది ఈ రెండు కట్ చేసుకున్నాను అనమాట. ఈ కట్ చేసుకుని ఈ ముక్కలన్నీ ఇలా తీసుకుని చూడండి, ఈ చూడండి షుగర్ బీట్ కూడా ఒకటి తీసుకున్నాను. షుగర్ బీట్ తీసుకుని స్టార్టింగ్ అనేది ఇటు నుంచి ఇలా కాటన్ దారంతో ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇంకో స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా దానికి మూల అనేది ఒకటి వేసేసి, ఓకేనా, ఇలా వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇక్కడికి వచ్చేసా. వచ్చేసి చూడండి చూడండి ఇంకో షుగర్ బీట్ అనేది వేసా. వేసి వెనకాల అనేది ఇలా క్రాస్గా ఒక స్టిచ్ అనేది వేసా. తర్వాత అనేది ఇక్కడ పక్కన అనేది ఇంకో స్టిచ్ అనేది ఇలా వేసి రెండు స్టిచ్లు, మరొకటి అనేది షుగర్ బీట్ వేసి పింక్ కలర్ జర్దోసి ఉంది చూసారా, అది వెనకాల ఇలా తీసుకుని కరెక్ట్గా రెండు కుట్లు కుట్టి చూడండి, మళ్ళీ ఇంకోటి అనేది ఒక స్టిచ్ అనేది ఇక్కడ వేసా, రెండు స్టిచెస్ చూడండి. ఇలా అనేది పర్ఫెక్ట్గా వెనకాల అనేది ఒక స్టిచ్ అనేది వేసేసి కరెక్ట్గా ఇక్కడ ఎండ్ అనేది చేసాను, ముడి అనేది వేసాను అనమాట. ఇక్కడ ముడి వేసేసిన తర్వాత చూడండి, ఈ పక్క ఎలా అయితే వేసానో ఆ పక్క కూడా అలాగే వేయాలి. ఇలా అనేది ఈ పక్క అనేది ఒక స్టిచ్ అనేది రెండు స్టిచెస్ వేసి కరెక్ట్గా ఇలా అనేది వెనకాల రెండు కుట్లు కుట్టాలి. మళ్ళీ ఆ పక్కన అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ షుగర్ బీట్ అనేది వదిలేసి కరెక్ట్గా రెండు కుట్లు వెనకాల కుట్టి మళ్ళీ దానికి క్రాస్గా మళ్ళీ దాని కింద రెండు కుట్లు అనేవి వేసి పైకి వెళ్ళి చూడండి. చూడండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి వెనకాల చూడండి, కరెక్ట్గా ఈ లోపల తీసుకొచ్చేసి ఇక్కడ రెండు కుట్లు కుట్టి ఈ లోపలికి అనేది స్టిచ్ అనేది వేసాను. వేసేసిన తర్వాత ఒక్కసారి ఈ బుటీ అనేది జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఎలా అనేది ఉందో, ఎంత ఎక్సలెంట్గా ఉంది బుటీ అనేది. ఇలా కూడా మీరు వేసుకోవచ్చు. తర్వాత ఇంకో పని ఏం చేయాలంటే ఇక్కడ ఒక చిన్న పని అన్నమాట, అది ఏంటో చూపిస్తున్నాను చూడండి.
చూడండి, మళ్ళీ ఇక్కడ నేను చేసేది ఏం లేదు. ఇక్కడ అనేది పైకి అనేది రెండు స్టిచెస్ అనేవి వేసి కాటన్ దారంతో ఇలా వేసిన తర్వాత షుగర్ బీట్ వదిలేసి సిల్వర్ అనేది బీట్స్ అనేది ఇలా పెట్టి ఇలా హైట్ అనేది కూడా వేసుకోవచ్చు. హైట్ హైట్ అనేది కూడా ఇలా చక్కగా ఇలా వేసుకోవచ్చు ఒకటి. లేదనుకుంటే ఇవే మళ్ళీ ఇక్కడ క్రాస్ క్రాస్గా మొత్తం వేసేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది క్రాస్ క్రాస్గా ఈ షుగర్ బీట్స్ అనేవి పెట్టి ఈ వైట్ బీట్స్కి కరెక్ట్గా నేను ముడి అనేది ఇక్కడ వేసాను. వేసేసిన తర్వాత ఏం లేదు, ఇక్కడ కూడా మళ్ళీ మొదలు పెట్టాలి కొంచెం కింద నుంచి ఇలా మొదలుపెట్టి క్రాస్ క్రాస్గా ఇలా కిందకి మొదలు
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
మళ్ళీ రెండు కుట్లు పైన కుట్టి మళ్ళీ క్రాస్ క్రాస్గా ఇలా రెండు స్టిచెస్ అనేవి వెనకాల వేసి మళ్ళీ ఇక్కడ కొంచెం కిందకి చూడండి, ఇలా అనేది షుగర్ బీటు మళ్ళీ సిల్వర్ బీట్ అనేది పెట్టి వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ ఇక్కడ క్రాస్గా రెండు కుట్లు కుట్టి కాటన్ దారంతో మళ్ళీ వెనకాల అనేది కరెక్ట్గా రెండు స్టిచెస్ వేసి ఇలాగే ఈ క్రాస్ క్రాస్గా కుట్టేసిన తర్వాత ఈ బుటీ ఎలా ఉండిద్దంటే హ్యాండ్కి అక్కడక్కడ కొంచెం వేసుకున్న ఈ బుటీస్ అనేవి ఎక్సలెంట్ అయిపోతాయి. చూడండి, ఇక్కడ రెండు కుట్లు కుట్టిన తర్వాత కొంచెం కిందకే ఆ బీట్స్ కిందకే కుట్టిన తర్వాత ఇలా రెండు కుట్లు వెనకాల అనేది కుట్టేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టి ఇలా అనేది చివర్లో కూడా ఒక బీట్ అనేది వేసేస్తే ఇది చాలా చాలా ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది. ఈ బుటీ చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది ఎంత ఎక్సలెంట్గా ఉందో ముడి వేసేయంగానే. ఇలా అనేది ఎక్సలెంట్ బుటీ అనేది మీరు ఇలా కుట్టుకోవచ్చు చక్కగా, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ బుటీ అనేది చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ నుంచి ఏంటంటే ఇలా మొదలుపెట్టి ఈ గ్యాప్ అనేది ఒక మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా జర్దోసి అవుట్లైన్ అనేది కుట్టేయాలి చుట్టూ అనేది. కుట్టేసిన తర్వాత చూడండి చూడండి ఈ షుగర్ బీట్స్ అనమాట, పింక్ కలర్ ఇవి, ఇవి కలర్ పోనివి అనమాట. ఇవి అనేది తీసుకుని మీరు నీట్గా ఇలా అనేది రెండు బీట్స్ తీసుకుని వెనకాల అనేది రెండు స్టిచ్చెస్ అనేవి వేసి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా ఇలా రెండు బీట్స్ అనేవి ఇలా వదిలేసి వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైన అనేది రెండు స్టిచ్చెస్ కుట్టి మళ్ళీ ఇలా అనేది చూడండి రెండు బీట్స్ అనేవి వెనకాల ఉండాలి కంపల్సరీగా, సిల్వర్ కానీ గోల్డ్ కానీ. వెనకాల అనేది మళ్ళీ రెండు కుట్లు కుట్టి మళ్ళీ చూడండి ఇక్కడ అనేది క్రాస్గా వచ్చి రెండు కుట్లు కుట్టి మళ్ళీ షుగర్ బీట్ అనేది వదిలేసి సిల్వర్ కలర్ అనేది వెనకాల మళ్ళీ రెండు కుట్లు, ఇలాగే క్రాస్ క్రాస్గా నింపుకుంటూ వెళ్ళాలి.
చూడండి, ఇదే అన్నమాట. మీ నేను మీరు కావాలంటే గోల్డ్ కలర్ షుగర్ బీట్ పెట్టైనా సిల్వర్ రెండు షుగర్ బీట్స్, మామూలు నార్మల్ బీట్స్ అనేవి రెండు రెండు పెట్టి అలా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర పింక్ ఉంది కాబట్టి నేను పింక్ వేశాను. అలాగే మీరు ఏదైనా ముందు అనేది పెట్టుకోవచ్చు, కానీ రెండు మాత్రం ఒకేలా ఉండాలి. అలా అనేది చేసుకుంటూ చూడండి, ఇక్కడ రెండు కుట్లు కుట్టిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ ఇలా వదిలేసిన తర్వాత బీట్స్ కూడా మళ్ళీ వెనకాల రెండు కుట్లు కంపల్సరీ. మళ్ళీ చూడండి క్రాస్గా దాని కిందకి రెండు కుట్లు ఈ కాటన్ దారంతోనే కుట్టాలన్నమాట. అర్థమైంది కదా? ఇలా అనేది వెనకాల రెండు కుట్లు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల ఈ వర్క్ అనేది మీకు నేర్చుకోవడం అనేది చాలా ఈజీగా సాధ్యమవుతుంది. ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా వదిలేయాలి వేలు నుంచి, ఒక వేలు నుంచి వెనకాల అనేది రెండు కుట్లు కుట్టాలి. మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టి పర్ఫెక్ట్గా చూడండి ఎలా అనేది వర్క్ అయిపోయిందో చూసారు కదా. ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కూడా కరెక్ట్గా ఇవి కూడా కంప్లీట్గా కనిపించకుండా ఇటు రెండు కుట్లు చూడండి, ఇక్కడ రెండు కుట్లు కుట్టి మళ్ళీ చూడండి ఇక్కడ అనేది ఒకటి రెండు కుట్లు వేసి చివరిది ఇలా అనేది వేసేసి చూడండి, ఒక్కటైనా తీసుకోండి చివర్లో, కానీ అడ్జస్ట్మెంట్ అనేది చేసేయాలి. లోపలికి వెళ్ళిపోయి ఒక ఎండ్ not అనేది కంపల్సరీగా వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి ఇవి రెండు ఒకేలా ఉంటాయి అన్నమాట చూడడానికి, కానీ డిఫరెంట్ అనేది ఉంది. కానీ దీంట్లో ఒక్క విషయం గమనించాలి, ఈ కాస్ట్లీ స్టోన్ అంటారు కదా దీన్ని, ఈ కాస్ట్లీ స్టోన్ వల్లే ఈ వర్క్ బుటీ అనేది లుక్ అనేది రావడం జరిగింది. ఇది కూడా చూసారా ఎంత లుక్ అనేది వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ అనేది చేద్దాం. చూడండి ఏం లేదు, ఇక్కడ చూడండి కరెక్ట్గా ఇలా అనేది రెండు కుట్లు కాటన్తో కుట్టిన తర్వాత ఇక్కడ చూడండి షుగర్ బీటు పింక్ బీటు అనేది తీసుకున్నాను. గోల్డ్ షు sugar bead pink sugar bead అలా అనేది తీసుకుని చుట్టూ అనేది ఆనుకుంటూ వెళ్ళాలి. ఇది ఊడదు అన్నమాట, గమ్ అనేది కూడా చక్కగా పట్టుకుని ఉండిద్ది, వాష్ చేసినప్పుడు కూడా పోదు. అలా అని చెప్పి ఇవి కూడా పోవు, మీరు గమ్ ఎక్కువ పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఇవి కూడా ఊడడం అనేది జరగదు. ఇలా అనేది రెండు రెండుకి కూడా మీరు కుట్టు అనేది వేసుకోవచ్చు. ఇలా కూడా డిఫరెంట్గా ఈ స్టిచ్చెస్ కూడా మీరు కుట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసిన తర్వాత లాస్ట్ది వేసాను. ఇలా కూడా డిఫరెంట్గా ఒక్కొక్క పూసలు అనేవి కలర్స్ మార్చి కుట్టినా ఎంత అందంగా ఉందో చూసారా. మళ్ళీ దీని మీద వర్క్ అనేది చేసి చూపిస్తాను చూడండి. చూడండి సిల్క్ థ్రెడ్ అనేది రెండు దారాలు తీసుకుని ఇలా చైన్ స్టిచ్ లాగా రెండు కుట్లు కుట్టండి. కుట్టి పైకి వెళ్ళి ఇలా మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైన ఒక స్టిచ్ వేసి మళ్ళీ అలా పైకి వేసి మళ్ళీ వెనకాల, దీన్ని లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ అంటారు. ఇలా అనేది మీకు సిల్క్ థ్రెడ్ అనేది చుట్టూ మీరు ఒక షేప్ లాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోతే చాలా చాలా ఎక్సలెంట్ అనేది అయిపోతుంది వర్క్ అంతా. ఇలా చూడండి వెనకాల రెండు కుట్లు, మళ్ళీ ఒక స్టిచ్ వేసి ఇలా వేసి వెనకాల రెండు కుట్లు, మళ్ళీ ఒక స్టిచ్ వేసి మళ్ళీ ఇంకోటి వేసి ఇలా ఇలా అనేది చుట్టూ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, ఇది కూడా ఎక్సలెంట్ లగ్జరీ వర్క్ అనేది అయిపోతుంది. ఇలాంటి బుటీస్ కూడా అక్కడక్కడ అనేది యూజ్ చేయవచ్చు. ఇలా అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి
ఇటువైపు నుంచి కూడా ఇలా అనేది కుట్టి కరెక్ట్గా మళ్ళీ ఇక్కడ స్టిచ్ అనేది వేసి వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైకి అనేది వేసి మళ్ళీ వెనకాల అనేది చూడండి. ఇవి మూడు రకాలు అనేవి అయిపోయాయి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఇది ఫైనల్గా సింపుల్గా చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఈ బీట్స్ అన్నమాట. ఈ బీట్స్ అనేవి నేను ఏం చేస్తాను అంటే ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ అనేది రెండు కుట్లు వేసిన తర్వాత కాటన్ దారంతో ఇలా రెండు బీట్స్ అనేవి స్ట్రైట్గా వేసాను. వేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కన రెండు కుట్లు కుట్టి మరొకటి అనేది మూడు బీట్స్ అనేవి తీసుకున్నా. తీసుకుని వెనకాల రెండు కుట్లు కుట్టా. మళ్ళీ పైన అనేది రెండు స్టిచెస్ కుట్టి మళ్ళీ మూడు బీట్స్ అనేవి ఇలా తీసుకుని వేలుతో ఇలా కిందకి జరిపి వెనకాల అనేది రెండు స్టిచెస్ అనేవి వేసాను. మరొకటి అనేది ఇలా రెండు కుట్లు అనేవి వేసి మళ్ళీ మూడు బీట్స్ అనేవి వెనకాల వేసి రెండు కుట్లు ఇలాగే క్రాస్ క్రాస్గా లోడింగ్ లాగా చేసుకుంటూ వెళ్తున్నా. చూడండి మూడు మూడు బీట్స్ అనేవి ఇలా వదులుతున్నాను, వెనకాల అనేవి రెండు కుట్లు కుట్టుతున్నాను. ఇలాగే దీని లోపలికి వెళ్ళి కొంచెం లోపలికి ఇలా ఇలా కొంచెం లోపలికి రెండు కుట్లు వేసి మళ్ళీ మూడు బీట్స్ అనేవి ఇలా వేసి వెనకాల అనేది రెండు స్టిచెస్ వేస్తున్నాను. మళ్ళీ చూడండి ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోయి మళ్ళీ దాని కింద నుంచి కొంచెం కింద నుంచి మూడు బీట్స్ అనేవి వేసి రెండు కుట్లు అనేవి వెనకాల కుడుతున్నాను. మళ్ళీ అనేది ఇక్కడ రెండు కుట్లు కుట్టి ఇలా మూడు బీట్స్ అనేవి ఇలా వేస్తున్నాను. మళ్ళీ రెండు కుట్లు వెనకాల కుట్టి ఇలా ఈ రెండు కుట్లు ఇలా ఇలా అనేది వెనకాల కూడా రెండు కుట్లు కుట్టి ఇలా క్రాస్ క్రాస్గా అనేవి మనం ఈ లోడింగ్స్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, ఇది కూడా ఎక్సలెంట్ వర్కుల్లో ఒక వర్క్ అనమాట. ఇది చూడండి ఇలా అనేది రెండు కుట్లు కుట్టి ఇలా వెనకాల అనేది ఇలా స్టిచెస్ అనేవి వేసుకుంటూ కరెక్ట్గా ఈ లోపలికి కూడా వెళ్ళి ఇలా ఎండ్ not అనేది కంప్లీట్ చేశాను. ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది రెండు స్టిచెస్ అనేవి కాటన్ దారంతో వేసిన తర్వాత ఇలా రెండు కుట్లు కుట్టి మళ్ళీ లోపలికి వెళ్ళి రెండు కుట్లు ఇలా కుట్టి ఈ జర్దోసి అనేది కరెక్ట్గా లోడింగ్ అనమాట. ఇది సన్న లోడింగ్ అంటారు దీన్ని. ఈ సన్న లోడింగ్ అనేది చుట్టూ వేసామనుకోండి ఇది చాలా ఎక్సలెంట్ గ్రాండ్ వర్క్ అనేది అయిపోతుంది. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు ఈ బుటీ చూపిస్తాను చూడండి ఒకసారి. కంప్లీట్గా వెనకాల రెండు కుట్లు కుట్టడం, మళ్ళీ దీని లోపలికి వచ్చి రెండు స్టిచెస్ వేసి జర్దోసి వేయడం. చూడండి ఫోర్ టైప్స్ అనేవి ఎలా కుట్టానని చూసారు కదా. ఇలా అనేది లగ్జరీగా కుట్టుకోవచ్చు. ఇవి అక్కడక్కడ బుటీస్ అనేవి డ్రెస్సుల మీద, హ్యాండ్ మీద మీరు ఎక్కడైనా వేయండి. ఈ నాలుగు టైప్స్లో మీరు ఏదైనా ఎంచుకున్నా మీకు ఏది ఈజీ అనిపించిందో అది చేయండి. చక్కగా ఈ ఈ వర్క్ అంతా ఈజీగా కుట్టవచ్చు ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూ మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ ఈ లగ్జరీ బుటీస్ అనేవి రకరకాలుగా వేసుకోవచ్చు. జస్ట్ నేను కొన్ని మాత్రమే మీకు చూపించాను, కానీ ఇంకా ఇంకా మంచి మంచిగా చేయవచ్చు అన్నమాట. అది మీకు తెలియపరచడానికి ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం అన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం క్లాసెస్.
ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.